Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. మలాకి గ్రంథము నాలుగో అధ్యాయం రెండో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును. మనకి ప్రొద్దుతిరుగుడు పువ్వు బాగా తెలుసు. ఈ మొక్క చాలా ఆశ్చర్యాన్ని కలుగజేస్తుంది. ఈ మొక్కలో దాగి ఉన్న కొన్ని లక్షణాలు మన వ్యక్తిగత జీవితంలో మనం అలవాటు చేసుకోవాలి. ఈ ప్రొద్దుతిరుగుడు అని పేరు వినగానే మనకు ఒక విషయం బాగా అర్థమవుతుంది. ప్రొద్దు ఎటువైపు ఉంటే ఇవి అటువైపు తిరుగుతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే సూర్యుడు ఏ వైపు నుండి ఏ వైపుకు వెళ్తూ ఉంటే ఆ వైపు అవి తిరుగుతూ ఉంటాయి. ఎందుకలా అంటే అవి సూర్యుని వైపు చూస్తూ బ్రతుకుతూ ఫలిస్తూ ఉంటాయి. సూర్యరశ్మిని ఇవి తీసుకొని బ్రతుకుతాయి. పొరపాటును కూడా ఇవి సూర్యుడిని విడిచిపెట్టవు. మన జీవితాల్లో కూడా ఇది అలవాటు చేసుకోవాలి. మనం ఆరాధిస్తున్న దేవుడు నీతి సూర్యుడు కాబట్టి ఆ ప్రొద్దుతిరుగుడు మొక్కలాగా మనం కూడా నీతి సూర్యుడైన యేసుక్రీస్తు ప్రభువారి వైపు చూడడం నేర్చుకోవాలి. మనం దేవుని యందు భయము భక్తిని కలిగి ఉన్నప్పుడు మన మీద నీతి సూర్యుడు ఉదయిస్తాడు. ఆయన వైపు చూస్తూ మనం బ్రతకాలి. ఎవరైతే నీతి సూర్యుడైన దేవుని వైపు చూస్తూ ఉంటారో వాళ్ళు వర్ధిల్లుతారు, ఎదుగుతారు, ఫలిస్తారు, అభివృద్ధి చెందుతారు. ఈ మొక్క సూర్యుని వైపు చూడకుండా ఉంటే ఇవి ఫలింపవు, పంటనివ్వలేవు. అలానే మనం ఫలించాలి అంటే తప్పకుండా మనం దేవుని వైపు చూడాల్సిందే. మనం దేవుని వైపు చూడకుండా దేవునికి ఇవ్వాల్సిన విలువ ఇవ్వకుండానే బ్రతకాలి, ఫలించాలి అని అనుకుంటాం. అలా మనం ఎప్పటికీ ఫలించలేం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఐదవ వచనంలో చూస్తాం, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అని. కాబట్టి మనం ఆయన వైపు చూస్తూ ఫలించడం నేర్చుకోవాలి. ఈ మొక్క రాత్రి వేళలో అంటే సూర్యుని వెలుగు లేని వేళలో ఇవి ముడుచుకునుంటాయి. మరలా ఉదయం సూర్యుడు ఉదయించగానే అవి తిరిగి ఆయన వైపు చూస్తూ హుషారుగా వాటి రోజును ప్రారంభిస్తాయి. ఈ మొక్క మనకు తెలియజేస్తుంది ఏంటంటే, సూర్యుడు ఉదయించకపోతే, మేము సూర్యుని వైపు చూడకపోతే మేము మా రోజుని ప్రారంభించలేం, మేము ఫలించలేం, ఫలాలు మాలో కనబడవు, ఇక మేము ఎండిపోతాం, వాడిపోతాం, చివరికి పనికిరాని మొక్కలుగా చూసి మమ్మల్ని పెరికేస్తారు అని. మనం కూడా సూర్యుడు వస్తేనే మన రోజును మనం ప్రారంభిస్తాం. అయితే నీతి సూర్యుడు మన మీద ఉదయించకపోతే మనం బ్రతకలేం. ఈ లోక సూర్యుడు కొన్ని గంటలు మాత్రమే మనతో కనిపిస్తాడు, మనకు కనిపిస్తాడు, ఈ భూమి మీద ఉదయిస్తాడు. కానీ మనం ఆరాధిస్తున్న నీతి సూర్యుడైన దేవుడు మాత్రం నిరంతరము మన మీద ఉదయిస్తూనే ఉంటాడు. నీ సూర్యుడు ఇంకను అస్తమింపడు అని మన వాక్యంలో చూస్తాం. ఎల్లప్పుడూ ఆయన నీతి కిరణాలు మన మీద పడుతూనే ఉంటాయి. ఆయన కునుకడు, నిద్రపోడు అని కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటవ అధ్యాయం నాలుగవ వచనంలో కూడా చూస్తాం.
ఆయన క్షణం కూడా మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. ఈ లోక సూర్యునికైనా గ్రహణం పడుతుందేమో కానీ ఆయన వైపు మనం చూడడం ప్రారంభిస్తే చాలు, ఆ కిరణాలు మన మీద ప్రకాశిస్తూనే ఉంటాయి, మనల్ని ప్రకాశింపజేస్తాయి. మనం చూస్తున్న సూర్యుని వెలుగులో రోజు రోజుకి తేడాలు మనం చూస్తాం. ఒకరోజు చాలా బ్రైట్గా, ఒకరోజు మబ్బులు అడ్డొచ్చి డిమ్గా కనిపిస్తూ ఉంటుంది. కానీ దేవుని మహిమలో మాత్రం ఇంత కూడా కొరత అనేది మనం చూడం. ఏది ఆయన వెలుగును మన మీద ప్రకాశింపకుండా ఆపలేదు. అంతకంతకు ఆ వెలుగు ఎక్కువ అవుతూనే ఉంటుంది. అప్పుడు మన అక్కర, శ్రమ, బాధ ఏది ఉండదు. అంతేకాదు, ఆ నీతి సూర్యుని రెక్కలు ఆరోగ్యాన్ని కూడా కలుగజేస్తుంది. ఆ నీతి కిరణాలతో మనం బహుగా ఫలిస్తాం. కాబట్టి ఆ నీతి సూర్యుని వైపు చూస్తూ బ్రతుకుతూ, ఫలిస్తూ, సంతోష సమాధానాలతో బ్రతుకుతూ దేవుని కొరకు సాక్షులుగా జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, కోటి సూర్య తేజస్సుల కన్నా అధిక మహిమ కలిగిన మా తండ్రి, మీ నీతి కిరణాలు మా మీద ఉదయింపచేసి మాలోని దుర్నీతినంతటినీ తీసేసి మమ్మల్ని నీతిమంతులుగా మారుస్తున్నందుకు వందనాలు. ఆ నిత్యమైన వెలుగులో దేవా, అక్కడి నుండి మేము ఆ వెలుగులో నుండి మేము తొలగిపోకుండా స్థిరంగా నిలిచి ఉండే కృప నాకు, మాకు ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు మీరు దయచేయండి. అవును దేవా, సర్వజీవుల కన్నులు నీ వైపే చూస్తున్నాయని వాక్యం సెలవిస్తుంది. అవును తండ్రి, ఎంతమంది ఉన్నా, ఎన్ని రకాలుగా మాకు బలమున్నా బలగమున్నా దేవా, నీవు లేకపోతే, నీవు చూడకపోతే మాకు బ్రతుకుండదు. అవునయ్యా, నీవు తప్ప ఏది కూడా ఈ లోకంలో మమ్మల్ని ఏమీ చేయలేదు కనుక ప్రభా నీకు వందనాలు. దేవా, మా బలం నీవుగా, మా ధైర్యము నీవుగా ముందు కొనసాగే కృప మాకు దయచేయండి. దేవా, నీతి సూర్యుడైన మీ వెలుగులో మేము దినదినము అభివృద్ధి చెందుతూ, ప్రకాశిస్తూ, ఫలిస్తూ మా జీవితాలను, మా కుటుంబాలను కట్టుకునే కృప దేవా నాకు మాకందరికీ అనుగ్రహించండి. కుటుంబాల్లో ఉన్న ప్రతి కొరతను, ప్రతి లోటును మీరు తీసివేసి, సరిచేసి, బలపరిచి నిలబెట్టండి. అనారోగ్యంగా ఉన్న వారిని ప్రభా మీరు ముట్టండి. ఎందుకంటే మీ నీతి సూర్యుని రెక్కలు ఆరోగ్యాన్ని కలుగజేస్తాయని వాక్యం సెలవిస్తుంది కనుక ఆ రెక్కల నీడలో ప్రతి బిడ్డకు మీరు ఆరోగ్యాన్ని దయచేసి దేవా ప్రతి ఒక్కరిని సాక్షులుగా మీరు నిలబెట్టమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.